నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఈ నెల పన్నెండవ తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏర్పాట్లు కార్యక్రమం కేసరపల్లి దగ్గర IT park దగ్గర చకచక ఏర్పాట్లు జరుగుతున్నాయి. తొలుత అమరావతి రాజధాని పరిధిలో ఉన్న గ్రామాల్లో ఐదు వందల ఎకరాల్లో భారీగా ప్రజలతో మీటింగ్ పెట్టాలని భావించారు. కానీ మరి ప్రమా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, కేంద్ర మంత్రులు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు వస్తున్నారు కాబట్టి వివిఐపీలకి టైం చూసుకోవాలి, దగ్గరగా చూడాలి, రెండోది సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ కూడా చూడాలి. మరి సెక్యూరిటీ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ పరంగానే అమరావతి నుండి చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార కార్యక్రమం కేసరపల్లికి మారింది. కేసరపల్లి దగ్గరికి ఎందుకు మారిందంటే ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉండడానికి. ఎందుకంటే మరి గన్నవరం ఎయిర్పోర్ట్ దిగి విజయవాడ సిటీ దాటి అమరావతి వైపు, మంగళగిరి వైపు, మందడమ, రాయపూడ ఇంకా ఆ గ్రామాల వైపు వెళ్తే సెక్యూరిటీ ఆస్పెక్ట్స్లో ప్రధానమంత్రి లాంటి వ్యక్తులకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి గన్నవరంకి ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉండాలి. కాబట్టి ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్న కేసరపల్లి దగ్గర ఉన్న పదకొండు ఎకరాల IT park దగ్గర చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అది కూడా పాసల ప్రక్రియ కూడా వివిఐపీలకి మాత్రమే, కార్యకర్తలకు లేదు, నాయకులకు లేదు. టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, జనసేన పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళకి మాత్రమే. అదేవిధంగా ఈ మూడు పార్టీల్లో సీనియర్ నాయకులకి, ఎప్పటి నుండి ఉన్న పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యులు, వీళ్ళందరికీ మాత్రమే వీవీఐపీ పాసులు తప్ప మిగిలిన ఇతరులకి ఎవరికి కూడా పాసలు ఇచ్చే సౌకర్యం లేదు. మరి ఈ పదకొండు ఎకరాల్లో ఎట్లా సాధ్యపడుతుందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకు తల మునకలై ఉన్నారు. కానీ సరౌండింగ్లో, కేసరపల్లి సరౌండింగ్లో దగ్గరలో ఉన్న గన్నవరం నియోజకవర్గం ఉంది, అటువైపుకి వెళ్తే విజయవాడ నియోజకవర్గం ఉంది, ఇంకా జంక్షన్ అవతాలు చూస్తే ఏలూరు నియోజకవర్గం ఉంది, నూజివీడు నియోజకవర్గం ఉంది, అటు పక్క వెళ్తే గుడివాడ నియోజకవర్గం ఉంది. మరి ఇన్ని నియోజకవర్గాలు దగ్గరగా ఉన్నప్పుడు ఖచ్చితంగా పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారంటే ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం చేస్తారు. కానీ వెళితే ట్రాఫిక్లో ఇరుక్కుపోవటం, రోడ్ల మీద నిలబడటం తప్ప పాసలు ఎవరికి ఇచ్చే అవకాశం లేదని తెలుస్తుంది. ఓన్లీ వీవీఐపీలకు మాత్రమే పాసులు, ఎంట్రీ పాసులు ఇచ్చే అవకాశం ఉంది. మిగిలిన వాళ్ళు ఎవరు వెళ్ళినా కూడా రోడ్ల మీద లేకపోతే స్క్రీన్ల మీద లేదా ట్రాఫిక్లో ఇరుక్కుపోయి ఉండడం తప్ప వేరే ఆప్షన్ లేదనేది మనకున్న సమాచారం. ప్రస్తుతం కేసరపల్లి దగ్గర చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం కూడా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్సీ మంతెన చైతన్యరాజు గారు, పొందువ రా శ్రీనివాసరాజు గారు అంటారు. మరి ఆయన పేరే ఎం మాజీ ఎమ్మెల్సీ మంతెన చైతన్యరాజు గారు. మరి ఆయన ఆధ్వర్యంలో మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం చాలా అద్వితీయంగా జరగడానికి మొత్తం ఆయన పర్యవేక్షణలోనే కార్యక్రమాలు జరగబోతున్నాయి. మరి ట్రాఫిక్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తారు, పార్కింగ్ ప్లేస్ ఏంటి, మరి వీవీఐపీలు వచ్చిన రిసీవింగ్ చేసుకోవడం ఎవరు చేసుకోవాలి, దానికి ఒక ఆహ్వాన కమిటీ, రకరకాల కమిటీల్లో మరి మంతెన చైతన్యరాజు గారు తల మునకలై ఉన్నారు. టైమింగ్ కూడా లేదు, ఇంకా రేపు దాటితే సోమవారం మంగళవారం మాత్రమే సమయం ఉంది. కాబట్టి పన్నెండవ తేదీ జరిగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమా ప్రమాణ స్వీకార కార్యక్రమం మరింత వేగంగా త్వరితగతిన పనులు పూర్తవడానికి మంత్రి సత్యనారాయణ గారు దగ్గరుండి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఇక బలమైన ఏర్పాట్లు, మరందరికీ కూడా ఇక్కడ వాటర్ ప్రూఫ్ టెంట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎవరికి ఎక్కడ ఇబ్బంది లేకుండా, అంటే వచ్చే వీవీఐపీలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఆ వెహికల్స్ వెళ్ళి ఆ వీఐపీలు అందరినీ మన తీసుకొచ్చి డయాస్ మీద ఎక్కించే కార్యక్రమం, ఇవన్నీ చాలా పకడ్బందీగా చేస్తున్నారు. పోలీసు బలగాల్ని మోహరిస్తున్నారు. బందోబస్తు ఎక్కడికాడే డిఫరెంట్ డిఫరెంట్ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ కూడా ఎంచుకున్నారు. మరి ఏదేమైనా పన్నెండో తారీఖు జరిగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవం పదకొండు ఎకరాల్లో అతి తక్కువ మంది, అంటే ప్రజలతో సంబంధం లేకుండా పార్టీకి సంబంధించిన ప్రముఖులతో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతుంది. ఆ తర్వాత భారీ బహిరంగ సభ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ సభను ఉద్దేశించి మాట్లాడడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతానికి భారీ బహిరంగ సభ నుండి వీవీఐపీల కారణంగా ఆ సభను కుదించి పదకొండు ఎకరాల్లో లక్షన్నర రెండు లక్షల మందితోనే ఈ మీటింగ్ పెట్టే ప్రక్రియ టీడీపీ అధినాయకత్వం ఆలోచన చేస్తుంది. మరి పదకొండు ఎకరాలు సరిపోతుందా లేదా, మరి వీవీఐపీలు వస్తే సెక్యూరిటీ హాస్పిటల్ సాధ్యపడుతుందా లేదా అనేది మరి పన్నెండో తారీఖున ఏం జరుగుతుందో చూద్దాం. మరి
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.